పోతన భాగవతంలోని ప్రథమ స్కందములోని మూడవ భాగం. శౌనకాది ఋషులు పౌరాణికుడైనటువంటి సూతుని వేడుట. ఆ తాపసులిట్లనిరి: వినీతున్ విజ్ఞాన ఫణితయఖిల పురాణ వ్రాతున్ నుతహరి గుణ సంఘాతున్ సూతున్ నితాంత కరుణోపేతున్. వినయభూషణుడు, విజ్ఞాన వాగ్భూషణుడు, సకల పురాణ ప్రవచకుడు, హరిగుణములు విశదపరిచి చెప్పువాడు, మిక్కిలి కరుణోపేతుడు అయిన సూత మహామునితో శౌనకాది ఋషులిట్లు చెప్పిరి. సమతందొల్లి పురాణ పంతులితిహాస శ్రేణులున్ ధర్మశాస్త్రములున్ నీవు పఠించి చెప్పితివి. వేదవ్యాస ముఖ్యుల్ మునుల్ సుమతుల్ సూచిన వెన్ని అన్నియును దోచున్ నీ మదిన్ తత్ప్రసాదమునంజేసి ఎరుంగనేర్తువు సమస్తంబున్ బుధేంద్రోత్తమా. ఓ సూత మహాశయ, నీవు ఇదివరలో పురాణములు, ఇతిహాసములు, ధర్మశాస్త్రములు ఎన్నెన్నో పఠించి చెప్పితివి. వేదవ్యాసాది మునులు సమదర్శనులు చెప్పినవన్నీ నీ మదిలో ఎప్పుడూ మెదులుచుండును. వారి అనుగ్రహంచే నీవు సమస్తమును నేర్చితివి కదా ఓ బుద్ధిమంతుడా. గురువులు ప్రియ శిష్యులకున్ పరమరహస్యములు తెలియబలుకుదు రసల స్థిర కళ్యాణం వెయ్యది పురుషులకును నిశ్చయించి బోధింపుతగున్. ఓ సూతమహాముని, గురువులు ప్రియశిష్యులకు విద్యలోని పరమ రహస్యములను తెలియజెప్పుదురు కదా. అటులనే శాశ్వతమైన కళ్యాణము దేని వలన కలుగునో నిశ్చయించి దానిని మాకు చెప్పవలసినది. మన్నాడవు చిరకాలము గన్నాడవు పెక్కులైన గ్రంథార్థముల్ విన్నాడవు వినదగినవియున్నాడవు పెద్దలొద్దనుత్తమ గోష్ఠిన్. ఓ సూత మహాశయ, నీవు చిరకాలము అనేకమైన గ్రంథములను అధ్యయనం చేసి వాటి సారమును గ్రహించితివి, వినదగినవన్నీ వినియుంటివి. మహామహులైన పెద్దల వద్ద నుంటూ ఉత్తమ గోష్ఠులలో పాల్గొని ఉంటివి. అలసులు మందబుద్ధియుతులల్పతరు ఆయువులుగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములయ్యని చేయజాలరీ కలియుగమందు మానవులు. కావున నెయ్యది సర్వసౌఖ్యమై అలవడు నేమిటిన్ బొడమునాత్మకు శాంతి మునీంద్ర చెప్పవే.
ఈ కలియుగంలో మానవులు మందబుద్ధులై, అల్పాయుష్కులై, సోమరులై, రోగపీడితులై, మందభాగ్యులై, సత్కర్మలేవి చేయలేని వారై ఉంటారు గనక అట్టి వారికి సర్వ సౌఖ్యములు ఆత్మశాంతి లభించే మార్గమేదైనా ఉంటే చెప్పవలసిందని కోరుచున్నాను. ఎవ్వని అవతారమెల్ల భూతములకు సుఖమును వృద్ధియు సరదిజేయు, నెవ్వని శుభనామమే ప్రొద్దునుడు పంగ సంసార బంధంబు సమసిపోవు. ఎవ్వని చరితంబు హృదయంబు చేర్చిన భయముంది మృత్యువు పరువు వెట్టు. ఎవ్వని పదనది నేపారు జలముల సేవింప నైర్మల్య సిద్ధి కలుగు. తపసులెవ్వని పాదంబు దగిలి శాంతి తెరవుగాంచిరి వసుదేవ దేవకులకు నెవ్వడు దయించే తత్కథలెల్ల వినగా నిచ్చపుట్టెడు నెరిగింపు మిద్ద చరిత. ఓ విమల చరిత్రుడా, ఎవ్వని అవతారము సకల జీవరాశులకు సుఖాన్ని, అభివృద్ధిని, సంక్షేమాన్ని కలగజేస్తాయో, ఎవ్వని శుభనామము ఏ వేళ హృదయంలో పదిలపరుచుకుంటే సంసార బంధాలన్నీ సమసిపోతాయో, ఎవ్వని దివ్య చరిత్రను వింటే మృత్యుభయం మాయమవుతుందో, ఎవ్వని పాద కమలముల నుంచి ఉద్భవించిన పవిత్ర గంగానదీ జలమును సేవిస్తే పునీతులవుతారో, తాపసోత్తములెవ్వని పాదస్పర్శచే పరమశాంతిని లక్ష్య సిద్ధిని పొందారో, దేవకీ వసుదేవులకు పుత్రుడుగా ఎవడు ఉదయించెనో ఆ పవిత్ర గాథలన్నిటినీ వినడానికి మాకు మిక్కిలి కోర్కెగా ఉన్నది గనుక మాకు వినిపించమని ప్రార్థిస్తున్నాము. భూషణములు వానికి నగ పేషణములు మృత్యుచిత్త భీషణములు హృతోషణములు కళ్యాణి విశేషణములు హరిగుణోపచిత భూషణముల్ హరిగుణోపచిత భాషణముల్. శ్రీహరిని వర్ణించుచు గుణ కీర్తనములు చేయు మాటలు సరస్వతీదేవికి అలంకారములు, పాపహరములు, హృదయానికి ఆహ్లాదములు కలిగించునవి, మృత్యు నివారకములు, శుభములను కలగజేయునవి. కలిదోష నివారణమై ఎలగు యశుల్ ఒగడనట్టి హరికథనము నిర్మల గతి కోరెడు పురుషుడు వెలయగరెవ్వాడు దగిలి వినడు మహాత్మా. ఓ సూత మహాత్మా, కలిదోష నివారణార్థమై ఎందరో మహాత్ములచే ప్రస్తుతింపబడిన శ్రీ శ్రీహరి చరితములను ఉత్తమగతి పొందగోరు ఏ పురుషుడైనను భక్తి శ్రద్ధలతో వినకుండా ఉండగలడా? అనగా విను రసజ్ఞులై విను వారికి మాట మాట కధిక మధురమైన అట్టి క్రిష్టు కథనమాకర్ణనము సేయు దలపుగలదు మాకు దనివి లేదు.
ఓ పుణ్యాత్ముడా, రసజ్ఞులైన వారికి శ్రీకృష్ణుని చరిత్రలోని ప్రతి వాక్యము ఇతోధిక రసాస్వాదనమునిచ్చును గనుక ఆ దివ్య కథలను వినడానికి మాకు ఉత్సుకత కలుగుచున్నది. వర గోవింద కథా సుధారస మహావర్షోరుధారాపరం పరళంగాక బుధేంద్ర చంద్ర ఇతరోపాయానురక్తిన్ ప్రవిస్తర దుర్ధాంత దురంత దుస్సహజ నుస్సంభావతిరేక దుస్తర గంభీర కఠోర కల్మష కనద్దావానలంబారునే. ఓ బుధశ్రేష్ఠుడ, అనుగ్రహ ప్రదాత అయినటువంటి గోవిందుని కథాసుధారస ప్రవాహ పరంపర వలన గాక ఇంకా ఏ ఇతర ఉపాయ ద్వారా అయినా ఈ అంతులేని అనంతమైన అడపశక్యము కాని అనేక జన్మల నుండి వచ్చిన అహి సహింపశక్యము కాని దాటరాని కఠోరమైన కల్మషములనడి తీక్షణమైన దావానలము చల్లారునా? హరినామ కథన దావానల జ్వాలచే గాలవే ఘోరాగ కాననములు వైకుంఠ దర్శన వాయు సంఘంబుచే దొలగవే భవదుఃఖతోయదములు కమలనాభధ్యాన కంఠీరవంబుచే గూలవే సంతాప కుంజరములు నారాయణ స్మరణ ప్రభాకర దీప్తి ధీరవే షడ్వర్గతి తిమిరతతులు నళిననయ భక్తి నావచేగాక సంసార జలధి దాటి జనగరాదు వేయు నేల మాకు విష్ణు ప్రభావము తెలుపవయ్య సూత ది సమేత. ఓ సూతమునీంద్ర, శ్రీహరిగాథాశ్రవణమునే దావాగ్నిచే ఘోర పాపపుటరణ్యములు దహించుకుపోవా? వైకుంఠ దర్శనముచే పెరుగాట్పు శక్తికి సంసార దుఃఖమనే కారుమేఘాలు తొలగిపోవా? పద్మనాభుని ధ్యానమనే సింహఘాతానికి శోకములనే ఏనుగుల మంద నెలకొలదా? నారాయణ స్మరణమనే ప్రచండ భానుతేజముచే కామక్రోధాది అరిషడ్వర్గమనే చీకటి మాయమవదా? కమలాక్షుని యందు భక్తి అనే నావచే తప్ప సంసారాన్ని దాటుట సాధ్యపడుతుందా? ఇవన్నీ మాటలెందుకు? ఓ ధీమంతుడా, శ్రీహరి యొక్క దివ్య లీలా ప్రభావాల గురించి మాకు వివరించి చెప్పవలసింది. జలరాశి దాటగోరెడి కలము జనుల్ కర్ణధారుగాంచిన భంగిన్ గలిదోషహరణ వాంఛా కలితులమగు మేము నిన్ను గంటిమి సూత. ఓ సూత, సముద్రమును దాటగోరుతున్న ప్రయాణికులు ఓడను నడిపే నావికుని చూడగానే హర్షాన్ని పొందినట్లు కలి దోషమును తొలగించుకునే కోరికతోనున్న మేము నిన్ను కనుగొంటుమయ్యా. చారుతర ధర్మరాశికి భారకుడగు కృష్ణుడాత్మ పదమునకేగన్ భారకుడు లేక ఎవ్వని జేరెను ధర్మంబు బలపు సెడి మునినాథ.
ఆదర్శప్రాయమైన ధర్మాలను గురించి భరించి ఉన్న శ్రీకృష్ణుడు వైకుంఠధామమునకేగను కదా. మరి ఆ ప్రభువు లేని కారణమున భూతలమున క్షీణించిపోయిన ఆ ధర్మము ఎవరిని ఆశ్రయించినది మునినాథ? నారాయణునకు నరునకు భారతికి మ్రొక్కి వ్యాసుపదములకు నమస్కారము చేసి వచింతు నుదార గ్రంథంబు దళిత తనుబంధంబునన్. సూతుడు చెప్పెను, నర నారాయణ ఋషులకు భారతీదేవికి మృక్కి వ్యాస భగవాని పాదాలకు నమస్కారము చేసి ఈ ఉదాత్త గ్రంథాన్ని అతి వినమ్ర భావముతో వచించెదను.